ఇప్పుడు విజయవంతమైనటువంటి సినిమాలు విశిష్టమైనటువంటి పాత్రలు వాటన్నిట్లోనూ నవ్వుల పువ్వులు పూయించినటువంటి మన హాస్య బ్రహ్మ బ్రహ్మానందం గారు ఆయన చేసినటువంటి పాత్రలు ఆయన గుర్తు చేసుకోనక్కర్లేదు ఎందుకంటే రోజు మనమే ఆయనకి గుర్తు చేస్తూ ఉంటాం మనం పంపించేటువంటి గుడ్ లో అలాగే ట్రెండింగ్ మీమ్స్లో ద పద్మశ్రీ బ్రహ్మానందం గారికి సాదర స్వాగతం పలుకుతున్నాము అండ్ భారతీయుడు టూలో వారిని చూడటానికి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నాము వేదిక మీద వేదిక ముందు ఆశీనులై ఉన్న అందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు నేను ఇక్కడ మాట్లాడేటువంటి అవకాశం నాకు కలగటం అందరిలాగే చాలా అదృష్టం కింద భావిస్తున్నానని చెప్పొచ్చు అందరిలా చెప్పటం కాదు మనస్ఫూర్తిగా నిజాయితీగా చెప్తున్నాను ఐ ఫెల్ట్ వెరీ హ్యాపీ టు పార్టిసిపేట్ ఇన్ దిస్ ఫంక్షన్ పర్టికులర్లీ లెజెండరీ పర్సనాలిటీ లైక్ అవర్ కమల్ హసన్ సాబ్ ఈజ్ హియర్ కమల్ హాసన్ సార్ గురించి మాట్లాడటం కోసం ఎందుకంటే కొంతమంది గురించి ఎన్నిసార్లు మాట్లాడినా ఎంత మాట్లాడినా ఇంకా మిగిలిపోతూనే ఉంటుంది అందులో కమల్ హాసన్ గారు ఒకరు కమల్ హాసన్ గారు ఏజ్ ఎంతో నాకు తెలియదు కాని అండి నేను చదువుకునే రోజుల నుంచే కమల్ హాసన్ గారిని చూస్తూనే ఉన్నా సాగర్ సంగమం చాలాసార్లు చూశా సాగర్ సంగమం చూసినప్పుడు కూడా ఆయన సాగర్ సంగమంలో ఆయన నటించిన విధానం చూస్తే ఎవ్రీ నేను అదే చెప్తున్నాను మొన్న చెన్నైలో కూడా అదే చెప్పాను ఎవ్రీ ఇంచ్ ఆఫ్ హిస్ బాడీ కంటైన్స్ పర్ఫామ్ ఆయన శరీరం మొత్తం ఎక్కడ ఏ పార్ట్ ఎలా యాక్ట్ చేయమంటే అంతవరకే యాక్ట్ చేయగలిగినటువంటి ఆ పార్ట్ని అంతవరకే యాక్ట్ చేయగలించినట్టు కలిగించే కెపాసిటీ ఉన్న ఆర్టిస్ట్ నాట్ ఓన్లీ ఇన్ సౌత్ ఇండియా నాట్ ఓన్లీ ఇన్ ఇండియా ఇన్ ది యూనివర్స్ ఇది ఆయన ఎదురుగా ఉన్నారు కాబట్టి అతిశయోక్తిగా చెప్పవలసిన చెప్పవలసిన అవసరంగాని అగత్యం కానీ నాకు లేదనుకుంటున్నాను ఒక తాజ్మహల్ అందంగా ఉందని చెప్పడానికి చెప్పకుండా ఉంటే అయినటువంటి కుసంస్కారం అవుతుంది తాజ్మహల్ కనబడుతుంది అనుకోండి బాహ్ ఎంత బాగుందండి అంటాం అనాలి ఈఫిల్ టవర్ ఉందనుకోండి బాహ్ ఎంత హైట్ ఉందండి అనాలి కమల్ హాసన్ ఉన్నారనుకోండి ఆయన చాలా గొప్ప ఆర్టిస్ట్ అని తీరాలి యూ హ్యావ్ టు ఆయన ఎవడైనా ఆర్టిస్ట్ లాంటి వాళ్ళు ఎప్పుడైనా ఉంటే ఎప్పటికైనా జీవితంలో ఒక్కసారైనా కమల్ హాసన్ లాంటి క్యారెక్టర్స్ ఏదైనా ఒకటి చేయాలనిపించాలి మొన్న నేను అక్కడ మాట్లాడుతున్నప్పుడు చాలామంది మాట్లాడుతున్నప్పుడు విన్నాను ఇంతమంది ఎవరెవరు ఏం మాట్లాడారో నాకు తెలియదు ఆయన మేకప్ చేసుకోవడానికి ఎంత టైం తీసుకుంటారో తెలుసండి సిక్స్ అవర్సు సెవెన్ అవర్సు కూర్చుని ఇలా టచ్ చేస్తే ఆ పెయిన్ వచ్చేసి అంత ఇబ్బంది పడుతూ అంత టైం తీసుకుని ఆయన యాక్ట్ చేస్తారంటే ఆయన ఆ క్యారెక్టర్ తీసుకునే ఆరు గంటలు ఐదు గంటలు కాదు పుట్టిన దగ్గర నుంచి ఇప్పటివరకు ఆయన మేకప్ వేసుకుంటూనే ఉంటారు ఆయన జీవితాన్ని తెరకి నటనకి ఇండియన్ స్క్రీకి అందించినటువంటి వ్యక్తి ఎప్పుడు మేకప్ప యాక్టింగా మేకప్పా యాక్టింగా మేకప్ప ఆయన చెయ్యని క్యారెక్టర్స్ ఏమున్నాయండి చెయ్యని క్యారెక్టర్స్ చాలామందికి ఉండొచ్చు చేసి మెప్పించని క్యారెక్టర్స్ ఎన్ని ఉన్నాయి ఆయనకి ఏ క్యారెక్టర్ వేస్తే ఆ క్యారెక్టర్లోకి ఎలా వెళ్ళిపోవాలని చూసినటువంటి వ్యక్తి ముఖ్యంగా భారతీయుడి సినిమాలో ఆయన నటించిన విధానం గురించి వెరీ లెస్ చాలా తక్కువ చెప్పాలంటే అఫ్ కోర్స్ ఆయన అంత అద్భుతంగా ఆయన దగ్గర నుంచి నటన రాబట్టగలిగినటువంటి దర్శకుడు ఉంటాడు దొంగ శంకర్ నిజంగా శంకరుడికి ఇంకో పేరు ఏంటంటే నటరాజ్ నటరాజ్ అనే శంకరుడు అని పిలుస్తారు నటనని ఎంతవరకు ఎవరి దగ్గర నుంచి ఎలా ఎక్స్ట్రాక్ట్ చేయాలనేటువంటి వ్యక్తి ఉన్నటువంటి టాలెంటెడ్ డైరెక్టర్స్ ఉన్నటువంటి వెరీ ఫ్యూ ఇండియన్ డైరెక్టర్స్లో నాకు తెలిసి శంకర్ గారు ఒకరు అటువంటి వీళ్ళు ముఖ్యంగా మన సిద్ధార్థ్ సిద్ధార్థ్తో కలిసి నేను చాలా సినిమాలు యాక్ట్ చేశాను ప్రకృతితో చేశాను ఎస్ఏ సూర్య గారి డైరెక్షన్లో చేశాను ఈయన సంపద నంది గారి డైరెక్షన్లో చేశాను వీళ్ళందరితో కలిసి యాక్ట్ చేశానని చెప్పుకోవడానికి చాలా ఆనందంగా ఉంటుంది కానీ కమల్ హాసన్ గారితో కూడా కలిసి యాక్ట్ చేశానని చెప్పడానికి ఐ ఫెల్ట్ వెరీ హ్యాపీ వీ ఆల్ ప్రౌడ్ టు సే దట్ వీఆర్ ఆల్ ది కంటెంపరీస్ ఆఫ్ కమల్ హాసన్ ఆయన ఉన్నప్పుడు మనం ఉన్నాం ఆయన మాట్లాడుతున్నప్పుడు మనం మాట్లాడాం ఆయన సినిమాలు మనం వాళ్ళు కొంతమంది అయితే ఆయన సినిమాలో మనం చేశాం అని ఇప్పుడు కాదు కొన్ని టికెట్స్ పోయిన తర్వాత చెప్పుకుంటాం సచీష్ ఆయన ఒక దాని ఏమంటారు మన ఇళ్లలో దాచిపెట్టుకునేటువంటి ఒక అపూర్వమైన వస్తువు లాంటి వాడు కమల్ హాసన్ సో ఆ ముక్క చెప్పడం కోసమే నేను ప్రత్యేకంగా పని కట్టుకుని ఇక్కడికి రావటం రీసెంట్ అదే నేను చిన్నప్పుడు కాలేజీలో చదివేటప్పుడు మిమిక్రీ చేస్తుండేవాడిని నాగేశ్వరరావు గారు ఎలా మాట్లాడతారు రామారావు గారు ఎలా మాట్లాడతారు అందరూ మాట్లాడేవాళ్ళది నేను కమల్ హాసన్ వాయిస్ ట్రై చేశా చేసి సక్సెస్ అయ్యా ఇప్పుడు చేద్దామని అనుకుంటున్నా ఎదురుగా ఆయన ఉన్నాడు వాళ్ళ అమ్మాయి దగ్గర చేసి చూపించా శృతిహాసన్ దగ్గర అచ్చో అప్పలా మాట్లాడుతున్నారు సార్ అన్నారు కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది ఆ ధైర్యంతో ఇప్పుడు ఈయన ముందు మాట్లాడుతున్నాను आई विल कमांड చెప్పేసి ఐ విల్ టేక్ కేర్ ఆఫ్ యు వదిగు ఆ కిచెన్ గాని లోపருக்கு నమస్కారం ఈ రోజు నేను భారతీయుడు థ్యూలో యాక్ట్ చేశాను ఇండియన్ నంబర్ వన్ బాగా హిట్ చేశారు మీరందరికీ తెలుసు ఈ సినిమా అంతకంటే ఎక్కువ ఎక్కువ కష్టపడ్డాను మీ మన సౌత్ ఇండియన్ సాంగ్ నాన్నెంతో ఆశీర్వదించారు అభినందించారు ఐఎమ్ సో హ్యాపీ టు నాకు మాటలు ఎక్కువ రావటం లేదు ఎందుకంటే సంతోషంగా అవుతుంది మనసంతా చాలా హ్యాపీగా ఉండి నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను కానీ ఈ మీరందరూ మీరు అందరూ సక్సెస్ చేస్తే నేను ఐ హ్యాపీ ఆల్వేస్ యువర్ కమల్ హసన్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ కమల్ హాసన్ గారు మైక్ ఇచ్చేసి వెళ్ళండి సారీ బ్రమన్ ఇన్సూరెన్స్ ప్రీమియం కూడా కట్టలేదు ఈ మధ్య థ్యాంక్ యూ సో మచ్ దట్ హాస్య బ్రహ్మ వెరీ మచ్ కమల్ హాసన్ గారిని అలా దింపేశారు కమల్ హాసన్ గారు ఈ ఫంక్షన్ లో ఉంటే ఏం మాట్లాడతారో చెప్పేశారు ఇప్పుడు కమల్ హాసన్ గారి మాటలు మనం విననున్నాము